నవంబర్ పదకొండున జరగనున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని జూబ్లీహిల్స్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే స్థానికుడు, యువకుడు, ఉన్నత చదువులు చదువుకొని ప్రజాస్వామ్య పద్ధతిలో నియోజకవర్గ సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తిగా నియోజకవర్గ సమస్యలను పరిష్కరిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి సమర్థ నాయకత్వం కలిగినటువంటి నవీన్ యాదవ్ గారిని గెలిపించమని కోరుతా ఉన్నాం. నవీన్ యాదవ్ గారి వెంట తెలంగాణ యావత్ క్యాబినెట్తో సహా గౌరవ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ అంతా ఉండి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల సందర్భంగా మేము ప్రజలకు ఇస్తున్నటువంటి మాటతో పాటుగా హైదరాబాద్ అభివృద్ధిలో అంతర్భాగంగా జూబ్లీహిల్స్ను ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చి అభివృద్ధి చేస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. గత పది సంవత్సరాలుగా అక్కడ టీఆర్ఎస్ శాసనసభ్యుడు ప్రాతినిధ్యం వహించినప్పటికీ ఆ నియోజకవర్గంలో పర్యటించే సందర్భంగా చూస్తే అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న ఈ నియోజకవర్గం ఇంత నిర్లక్ష్యానికి గురైందా? గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు తప్ప త్రాగునీటికి సంబంధించి కానీ, డ్రైనేజ్ సిస్టమ్ మీద కావచ్చు, ఇతరత్ర ఎక్కడ కూడా సింగిల్ పని జరగలేదనేటువంటి అంశాన్ని గమనిస్తే చాలా బాధ కలుగుతూ ఉంది. అందుకే కంటోన్మెంట్ ఉప ఎన్నికల మాదిరిగా అక్కడి ప్రజలు ఏ విధంగానైతే అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా గణేష్ గారిని గెలిపించుకున్నారో, ఇప్పుడు కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవడం ద్వారా ఈ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో జూబ్లీహిల్స్ ప్రజలు ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మాటలకే పరిమితమైనటువంటి డబుల్ బెడ్రూమ్ కూడా జూబ్లీహిల్స్లో ఒక్కటి కూడా ఇవ్వలే. మేము ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీకి ఛాలెంజ్ చేశాం, మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే అక్కడ ఓట్లు కూడా అడగమని. జూబ్లీహిల్స్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలే, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. అదేవిధంగా ఆ ప్రాంత ప్రజల సమస్యలు పట్టించుకోలేదు. అటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లలో భాగంగా జూబ్లీ హిల్స్లో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ఇప్పటికే గౌరవ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు వన్ ప్లస్ వన్ కట్టుకోవడానికి కూడా హైదరాబాదు లాంటి అర్బన్లో మరి స్థలాల అవైలబిలిటీ తక్కువ కాబట్టి ఆ ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం ప్రక్రియను కూడా వేగవంతం చేస్తాం. ఇది కాక తెలంగాణలో ప్రజాపాలన ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కలిగేయడం వల్ల ఉపాధి అవకాశాల మీద ఆధారపడేటువంటి పేరుకే జూబ్లీహిల్స్ కానీ మామూలు మధ్యతరగతి వాళ్ళు నివసించేటువంటి ఈ నియోజకవర్గంలో ఆ యొక్క నలు మహిళలకు ఉచిత బస్సు అనేటువంటిది చాలా ఉపయోగపడుతున్నటువంటి అంశం. అది కాక ఆ నియోజకవర్గంలోనే దాదాపు అరవై మూడు వేల మందికి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అర్హత ఉంటే అక్కడ ఉప ఎన్నికల దృష్ట్యా ఉప ఎన్నికల వరకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కూడా అర్హత కలిగిన ప్రతి వ్యక్తికి రేషన్ కార్డు ఇవ్వడం కానీ, పేర్లు జోడించుకునే అంశం మీద ఎప్పుడు నిరంతర ప్రక్రియ తీసుకున్నాం. ఒక జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలోనే దాదాపు రెండు లక్షల నలభై ఐదు వేల నూట పంతొమ్మిది మందికి సన్న బియ్యం ఆరు కిలోల చొప్పున అందుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో ప్రజలు ఆనందంగా ఆరు కిలోల బియ్యము, కొత్త రేషన్ కార్డు అరవై నాలుగు వేల మంది సభ్యులకు వచ్చినటువంటి సందర్భంలో ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ ద్వారా కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అనేటువంటిది కూడా చాలా ప్రభావితం చేస్తున్నటువంటి అంశము. దాంతో పాటుగా మహిళలు వడ్డీ లేని రుణాలను పది సంవత్సరాలుగా ఇవ్వని ఆ ప్రభుత్వంలో ఇప్పుడు వడ్డీ లేని రుణాలకు సంబంధించి మహిళలను చైతన్యపరిచే కార్యక్రమం కొనసాగుతోంది. ఇది కాక తెలంగాణ సాధనకు ఉపయోగపడ్డ తెలంగాణ నిరుద్యోగ అంశము, ఉద్యోగాలకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిరుద్యోగ లోపల సానుకూల వాతావరణం, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు నియామకాలు చేపడుతున్నారు అనేటువంటి ఆలోచన అక్కడ ఉండబడేటువంటి ఉన్నత విద్యలు చదువుకొని ఉద్యోగాల కోసం చూస్తున్న వాళ్ళతోటి సానుకూలంగా కనబడతా ఉన్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో ఇన్ని సానుకూలంగా మాకు ఉండడము, పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ ఆ నియోజకవర్గంలో ఏమి చేయకపోవడంతో ఎన్నికల్లో ఆ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి ఆ నియోజకవర్గ ప్రజలు వారి వైఫల్యాల మీద చర్చ జరగకుండా ఉండాలని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది టీఆర్ఎస్ పార్టీ. ముందుగా ఓటు చోరీ మీద, అసలు దేశవ్యాప్తంగా ఓటు చోరీ అనే అంశము ఛాంపియన్ ఎవరైనా ఉంటే, ఓటు చోరీ అంశాన్ని లేవనెత్తిన మగాడు ఎవరైనా ఉంటే రాహుల్ గాంధీ గారు. అటువంటి ఓటు చోరీకి సంబంధించి దేశవ్యాప్తంగా ఉద్యమం జరుగుతుంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసి పది సంవత్సరాలు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న వీళ్ళు కొత్త విచిత్రంగా మరి ఓటు చోరీ మీద మాట్లాడుతూ ఉన్నారు. మేము ఎన్నికల కమిషన్ డిమాండ్ చేసినాం, టీఆర్ఎస్ ఫిర్యాదును స్వీకరించారు కదా, మేము కూడా ఫిర్యాదు చేస్తా ఉన్నాం, దాని మీద నిజమైనటువంటి నిగ్గు తేల్చండి అని చెప్పినాం. ఆ డైవర్షన్ పాలిటిక్స్ క్లోజ్ చేసినారు. కొద్ది రోజులు సానుభూతి పేరు మీద ఓట్లు సంపాదించడానికి కొంత వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. దాని తదుపరి మళ్ళీ ఇంకొక రకంగా ఒక నినాదం తీయడం, నిన్న మొన్న ఆటోలకు సంబంధించి కొన్ని రోజులు మా అభ్యర్థిని రౌడీది ఒక backward class educated highly educated candidate పట్టుకొని రౌడీజం అని చెప్తా ఉన్నారు. ఇలా అవన్నీ మా ఆశీర్వచనంగా భావిస్తున్నారు మా అభ్యర్థికి. వాళ్ళ విమర్శ మా అభ్యర్థి యొక్క ప్రాధాన్యత, మా అభ్యర్థి యొక్క ప్రచార సరళిని చూసిన తర్వాత వాళ్ళకి భయపడి ఈ విధమైన విమర్శలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక నిన్న మన కొత్తగా ఆటోలలో ఎక్కి పెద్ద పెద్ద మనుషులు ఆటోలలో ఎక్కి ప్రయాణం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్న టీఆర్ఎస్ పార్టీని రవాణా శాఖ మంత్రిగా రెండు వేల పన్నెండులో బొత్స సత్యనారాయణ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తప్ప కనీసం కొత్త వాళ్ళు ఉపాధి ఆటో కార్మికులుగా, ఆటో వాళ్ళుగా వాళ్ళ కుటుంబాలను నడుపుకునే అవకాశాన్ని కూడా మీరు ఇవ్వలే. రెండు వేల పన్నెండు తర్వాత ఇప్పుడు మొన్న దాదాపు ఇరవై వేల ఆటోలకు హైదరాబాద్లో పర్మిట్లు ఇచ్చినాము మేము. ట్రాన్స్పరెంట్గా ఈవీ ఎలక్ట్రికల్ ఆటోలకు సంబంధించి హైదరాబాద్లో కొత్త ఆటోలు ఆఫ్టర్ టూ థౌజండ్ ట్వెల్వ్ పదమూడు సంవత్సరాల తర్వాత ఇలా ఆటో వాళ్ళంతా కొత్త ఆటోలు తీసుకొని ఉపాధి అంశానికి సంబంధించి వాళ్ళ జీవన శైలి మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎస్, మా ఎలక్షన్ ప్రామిస్ ఉంది, కానీ మీరు చేసిన ఆర్థిక సంక్షోభం, ఆర్థిక విధ్వంసం వల్ల ఆ పథకాన్ని అమలు చేయలేకపోతుండొచ్చు. తప్పకుండా నా తెలంగాణ రాష్ట్ర ఆటో కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తాను, అది తప్పకుండా అమలు చేస్తాం. మీకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే వాగ్దానం పట్ల మాకు చిత్తశుద్ధి ఉంది. ప్రభుత్వంలో ఆ చర్చ జరుగుతూ ఉంది. దాని వాతావరణం సానుకూలంగా ఆర్థిక పరమైన కొంత వెసులుబాటు రాగానే కార్యక్రమం చేస్తామనే మాట మనం చేస్తా ఉన్నాం. కానీ మీరు అసలు ఉన్నది ఉంచుకున్నది లేనట్టుగా మొత్తంగా ఆటోలకు సంబంధించినటువంటి కొత్త లైసెన్స్ ఇయ్యక, పర్మిట్ ఇయ్యక, కొత్త ఉపాధి అవకాశం ఇయ్యకపోతే రెండు వేల పన్నెండులో బొత్స సత్యనారాయణ గారు ఇచ్చిన తర్వాత ఇయ్యాలని వరకు మళ్ళీ ప్రభుత్వం మేము ఇవాళ ఇక్కడ నిరుద్యోగ యువత ఆటో ఉపాధి మీద ఆధారపడి బతికేటోళ్ళ కోసం కొత్త ఆటోలు ఇచ్చినాం, రండి చూపిస్తాం. అదే కొత్త ఆటోలతోటి ఎన్నడో నాడు మీ నాయకత్వం మీ కార్యాలయం ముందర ర్యాలీ తీసుకొచ్చి మేము కూడా ప్రవేశపెట్టి చూపెడతాం ఆటోలకు సంబంధించి ఏ విధంగా వ్యవహారం జరుగుతూ ఉందో. ఇలా హైదరాబాద్ సంబంధించిన మాట్లాడుతూ ఉన్నారు. Hyderabad brand image, core urban డెవలప్మెంట్కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మున్సిపల్ శాఖ మంత్రులుగా అనేక రకాల అభిప్రాయాలను తీసుకొని హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్ కానీ అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం. జిహెచ్ఎంసీ కావచ్చు, మెట్రో వాటర్ వర్క్స్ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, అన్ని రకాల అభివృద్ధికి సంబంధించి సమీక్షించుకుంటా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని పెరుగుతున్న హైదరాబాద్ అవసరాలకు అనుగుణంగా గతంలో మేము Krishna phase one, phase two, phase three, Godavari, Manjira, దాని తర్వాత హిమాయత్ సాగర్ లాంటి నీళ్లను మేము తీసుకొచ్చినమే ప్రజలకు. మీరు ఎన్నడైనా ఒక చుక్క ఎమ్మెల్డీ వాటర్ తీసుకురావడానికి హైదరాబాద్కు పది సంవత్సరాలుగా మీ ప్రభుత్వం ఎన్నడైనా ప్రయత్నం చేసిందా అని అడుగుతా ఉన్నా. పెరుగుతున్న హైదరాబాద్ నీటి అవసరాలను తీర్చడానికి సంబంధించి గత ప్రభుత్వంగా మీరు పది సంవత్సరాలుగా ఎన్నడైనా ఒక నీళ్ల చుక్క రేవడానికి మీరు ఎన్నడైనా ప్రణాళిక సిద్ధం చేసిరని అడుగుతా ఉన్నాం. ఇలా ఒక మాట ప్రయత్నం.